Hello and welcome to View Point. రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ అరేబియా సముద్రంలో మోహరించినటువంటి ఇండియాలోనే ఫాస్ట్ స్వదేశీ తయారీ విమాన వాహక నౌక తెలుసు కదా, ఐఎన్ఎస్ విక్రాంత్. ఆ విక్రాంత్ని ఆయన సందర్శించారు. మరి ఈ సందర్భంగా కూడా అక్కడున్న అధికారులందరితో కూడా ఆయన మాట్లాడారు. అనంతరం operation sindoor కానీ, అలాగే అందులో ఐఎన్ఎస్ విక్రాంత్ పోషించిన పాత్ర కానీ, అలాగే పాక్ కష్టాల గురించి కానీ చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఆయన. ఎస్, ఏమిటంటే ఆపరేషన్ సింధూర్లో చాలా చాలా కీలక భూమిక పోషించినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ను రాజ్‌నాథ్ సింగ్ సందర్శించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆపరేషన్లో నేవీ పాత్రను కూడా ఆయన కొనియాడారు, ప్రశంసించారు. ఇండియాలోనే సాటిలేని సముద్ర డొమైన్ అవగాహన కానీ సముద్ర ఆధిపత్యం కలిసి పాక్ నేవీని దాని సొంత తీరాలకే పరిమితం చేసిందని చెప్పుకొచ్చారు. అంతేనా, ఈ సందర్భంగా మాట్లాడిన రాజ్‌నాథ్ operation sindoor సందర్భంగా పాకిస్తాన్ సిచ్యువేషన్ గురించి ఒక కీలక వ్యాఖ్య చేశారు. అదేంటంటే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. మనం ఇందులో భాగంగా మన దాడి అనేది ఏ స్థాయిలో ఉంది అంటే భారత్ను ఆపాలంటూ కూడా పాకిస్తాన్ మొత్తం అంటే ప్రపంచ దేశాలన్నింటినీ వేడుకుందని, అయితే మన నిబంధనల ప్రకారమే సైనిక చర్యను కూడా ఆపేశామని, ఆపరేషన్ సమయంలో కూడా నేవీ పాత్ర చాలా అద్భుతమైన ప్రశంస అంటే అద్భుతంగా పెర్ఫామ్ చేసిందని కూడా ప్రశంసలు తెలిపారు ఆయన. ఓ పక్క పాక్ గడ్డపై ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా వైమానిక దళం నేలమట్టం చేస్తే, మన నావికా దళం మాత్రం సముద్రంలో చూపిన సంసిద్ధత అనేది పాక్ నావికా దళాన్ని అసలు ఎక్కడికి కదలనీయకుండా నిలువరించేసిందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇండియన్ నేవీ ముందస్తు మోహరింపుతో పాక్ ధైర్యంపై దెబ్బ కొట్టారని కూడా ఆయన వెల్లడించారు. అంతేకాదు, ఇండియన్ నేవీ సన్నద్ధతే దాయాది దేశానికి గట్టి హెచ్చరిక అని కూడా తెలిపారు. ఇది ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అన్నారు ఆయన. మరి ఈ సందర్భంగా 1971లో భారత నేవీ పాకిస్తాన్ రెండుగా విభజించిందని, ఆపరేషన్ సింధూర్లో నేవీ అయితే తన పూర్తి బలాన్ని ప్రదర్శించి ఉంటే కనుక ఈసారి పాక్ నాలుగు భాగాలుగా విడిపోయేదని రాజ్‌నాథ్ చెప్పుకొచ్చారు. ఇది మాత్రం నెట్టింట వైరల్ అవుతోంది. అంటే పాక్ నాలుగు ముక్కలైపోయేది అని అన్నారు ఆయన. ఇప్పటి వరకు జరిగిన operation sindoor వార్మప్ లాంటిది మాత్రమే అంటూ కూడా ఆయన పాక్ని వార్నింగ్ ఇచ్చారు పాక్కి. ఈసారి నేవీ కూడా రంగంలోకి దిగితే పాక్ సిచ్యువేషన్ అనేది ఆ దేవుడికే తెలుస్తుందని అన్నారు ఆయన. అండ్ ఐఎన్ఎస్ విక్రాంత్ గురించి మాత్రం ఆయన అంటే రాజ్‌నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు, అలాగే ఐఎన్ఎస్ విక్రాంత్ని ఆయన దర్శించడం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి నేవీనంతా కూడా ఆయన అభినందించడం కానీ ప్రస్తుతానికి నెట్టింటైతే వైరల్ అవుతూ వస్తోంది. ఈ సందర్భంలోనే ఐఎన్ఎస్ విక్రాంత్ స్పెషాలిటీస్ అన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి.